ఏమమ్మా నువ్వు నువ్వు అదే మంచిగా మంచిగా మంచిగానే ఉండాలి.
నేను తాగను.
ఎప్పుడు తాకు, ఓకేనా? మందు మందు తాగితే మనకు ఏం లాభం రాదు, ఓకేనా? మందు తాగితే జబ్బు వస్తుంది, ఓకే.
అవును.
యా హాయ్ గాయ్స్, ఇక్కడ చూడొచ్చు వీళ్ళిద్దరూ సంతకి వెళ్ళి వస్తున్నారనమాట. సంతకి సంతకి వెళ్ళారా మీరు?
లేదు, బియ్యంకి.
బియ్యం
బియ్యంకి. ఏం బియ్యము?
కోట బియ్యము.
కోట బియ్యం.
కోటా బియ్యము. రాయ్ పిల్లలు ఇటు రండి. అవునా, కోటా బియ్యం. మరి బియ్యం ఏది?
బియ్యము తీసుకెళ్ళిపోయింది ఆటో.
బియ్యమే తీసుకెళ్ళిపోయింది అటువే.
ఆటోవి.
ఓ, ఆటో తీసుకెళ్ళిపోయింది.
ఆటోనా? ఆటో.
ఊరు
ఇవేంటి మరి?
ఇవి తేంగలు దారికడ తెస్తున్నాము.
తేంగలు
ఏ చూపించు. ఏ చూద్దాం గాయ్స్, ఇక్కడ చూడండి ఈ ట్యాంగులు.
ఎంతో కానీ చూస్తారు.
ఏ చూడండి నవ్వుతుండ్రి. ఇవి చూడొచ్చు. ఈ ట్యాంగుల పేరు ఏం పేరు?
సీమ తేంగలు, సీమ తేంగలు అంటారు కదా.
ఏం ట్యాంగులు? సీమ ట్యాంగులు. అవునా? ఇవి ఎలాగ ఉంటాయి? తీయగా ఉంటాయా, పుల్లగా ఉంటాయి, చేదుగా ఉంటాయి?
తీయగుంతే.
తీయగా.
తీయగా ఉంటాయా?
ఈ పెద్ద కొమ్మలు నట్టు ఉన్నాయి ఇవి.
అవునా? ఇవి చూడండి గైస్, పెద్ద పెద్ద కొమ్మలు లాగా ఉన్నాయి ఇవి. నీ పేరేం పేరమ్మా?
చాందిని.
చాందిని. మంచి పేరు. చదువుతున్నావా?
ఇంకా దాన్ని చదువుతున్నాను.
చదువుతున్నావా? చదువుతుందా? యా. ఏ కాదు, మీ మీ ఊరి పేరు?
లడ్డా
మాది లడ్డా.
లడ్డా. యా
లోడ్డా
మీది మీ పేరు?
గాయస్ ఇక్కడ చూడండి ఇతను వస్తున్నాడు.
ఆహా,
మీ ఊరే?
ఎక్కడికి వెళ్ళేసి వస్తున్నారా?
మీ ఊరి
కుమారండి.
కమరా? దేనికి?
అలాగే తిరగడానికి అవసరం బట్టి వెళ్ళాము.
అవునా అవునా. మరి ఏంటి పట్టుకు రావట్లేదు?
ఏ పట్టుకు వస్తాము మరి, ఆటో మీద వేసాను
ఆటో మీద వేసారా?
అంతే.
మరి ఇవే ఇవేటమ్మా?
గిన్నెలు.
తప్పాళ్ళు.
తపేలు. అవునా?
ఓ
ఎంత ఒక్కొక్కటి తపేలు ఎంత ఎంత తీసుకొస్తుండ్రు?
ఏమో మా అక్కవి.
అది నాలుగు వందలు, అది వంద రూపాయలు.
అమ్మో. ఆహా అవునా.
ఐదు వందలు.
ఏటమ్మా అది? ఏటది?
Sini dikasa,
సీనిగుండ. ఇంకా ఇంకా
నీ దిక్క సాకే.
sini dikasa పప్పు
పప్పు
అవే.
ఎత్తకే
ఎక్కడికి వెళ్ళేసి వస్తున్నావు?
కోట బియ్యం కన్నా
కోట బియ్యం.
కోట బియ్యంకా? మరి బియ్యం ఏది?
బియ్యం
ఆటోకి ఆటోకి తీసుకెళ్ళిపోయినాను.
పంపేసిన నన్ను ఆటోకి.
ఆటో ఆటో
చూడండి గాయ్స్, వీళ్ళందరూ బియ్యానికి అయితే వెళ్ళి వస్తున్నారు అనమాట. ఆ బియ్యాన్ని అయితే ఆటోకి వేసి వీళ్ళు నడుచుకొని వస్తున్నారు అనమాట. మరి
మాకు ఆ రోడ్డు బాగోలేక
రోడ్డు బాగోలేక
రోడ్డు బాగలేదు కదా.
బాగులేదు రోడ్డు, నడుచుకొని వస్తున్నాం.
రోడ్డు చేయించలే.
నడుచుకొని వస్తాను రా. ఆహా.
మాది కొండ ఊరి,
బియ్యము మనుషులు తీసుకెళ్ళాలంటే
మాది కొండ కదా.
యా గాయస్, ఇక్కడ
కష్టమే.
కష్టమే.
చూడండి ఇవి జీడి చెట్లు ఇదనమాట. ఇలా చాలా పెద్ద ఘాటి. ఇక్కడ కూర్చొని వీళ్ళు ఇక్కడ అలుపు తీర్చుకొని కదరా, అలుపు తీర్చుకొని ఊరిలోనికి వెళ్తారు కదా, ఇదనమాట.
నీకైతే నేను ఒక రోడ్డు ఒకలా
వీళ్ళు చూడండి మోసుకొని ఏటన్నా అది ఇప్పుడు ఏంటంటే కొంచెము ఆటో సహాయంతో వీళ్ళు బియ్యాన్ని అయితే తెస్తున్నారు అనమాట. ఆ బియ్యాన్ని వీళ్ళు ఆటోలో వేసి వీళ్ళైతే నడుచుకుంటూ వస్తున్నారు అనమాట. ఇది చూడండి ఈ పిల్ల చిన్న పిల్ల అనమాట. చూడొచ్చు ఏంటివి ఇవి ఆ తప్పేలాలు ఇవి అవన్నీ మోసుకొని వస్తుంది అనమాట. ఏమే అవి మోసుకొని వస్తున్నా? మరి అమ్మ అమ్మ అమ్మకి అమ్మ మోస్తుంది అదే ఇదన్నమాట.
పోతాను.
ఏ ఏం పేరమ్మా నీ పేరు?
అచ్చమ్మా.
అచ్చమ్మ. పెన్షన్ వస్తుందా నీకు? వస్తుందా?
అది పెన్సిల్ అండ తే నా నా హలో నాకే తకే.
అవునా?
పెన్సిల్ వస్తుంది అన్ను.
పెన్సిల్ వస్తుంది.
తెలుగు రాదు నీకు? వస్తుంది. తెలుగు రాదు నీకు?
రాదు అను.
తెలుగు
తెలుగు రాదు నాకు.
కొంచెం కొంచెం వచ్చునా.
తెలుగు రాదా? అవునా? ఏమన్నా నువ్వు చదువుకున్నావా?
నింగకిదని
అవునా?
ఏ నువ్వు చదువుకోలేదా?
లేదు లేదు,
ఏం ఎందుకు చదువుకోలేదు?
మా కాలంలో చదువులేదు.
చదువు లేదు.
నువ్వమ్మాయి వాచ్ చేసుకున్నావు.
నేను చదువుకోలేదు. ఏ వాళ్ళు దమ్ము రద్దు చేసి అన్నీ
చూడండి.
గొసి నన్ను రగవం, గొసి నన్ను రగవం.
అసలు చదివి రజయన రంద రజయించితే
దంబెర జీన్స్ అంటే ఏంటి తెలియదు మాకు.
డంబె డంబె జీన్స్ అంట అంటే ఏంటి?
రంద రజయించి
అన్నీ వీడియో తీయ అంటున్నారు.
అన్నీ వీడియో తీయ అంటున్నారా? ఆహా. ఏటమ్మా మందు గట్రా తాగుతావు నువ్వు?
తాగను,
మందు
తాగా అతే నాకు.
తాగకూడదు. మందు ఎప్పుడు చూడు చెప్తాను, మందు తాగేవనుకో ఆరోగ్యం పాడైపోద్ది.
తాగకు, తాగను.
ఓకే, మందు తాగకూడదు. మందు తాగేవనుకో, నీ కొడుకులు ఉన్నారా?
కొడుకు రాలు లోట రాదు.
లడ్డా?
పడి ఉంది పన్నాడు అన్ను.
లోట వాస్తసే.
లోట రాలేదు.
మందు తాక్కు, ఓకేనా? ఇంకెప్పుడైనా తాగేవనుకో ఈ వీడియో కింద చూపించాను అనుకో, నీకు పోలీసులు తీసుకెళ్తారు, ఓకేనా?
తాగను అను,
ఎప్పుడు తాక్కు మందు, ఓకేనా?
తాగను అను.
హా గో ఇది ఏ నా హంత గో.
అదనమాట. ఏమమ్మా నువ్వు నువ్వు అదే మంచిగా మంచిగా మంచిగానే ఉండాలి.
నేను తాగను.
ఎప్పుడు తాకు, ఓకేనా? మందు మందు తాగితే మనకు ఏం లాభం రాదు, ఓకేనా?
ఇది ఏ
మందు తాగితే జబ్బు వస్తుంది, ఓకే ఓకే అనమాట. రాయ్ ఏట్రా తింటున్నారు? బెల్ల. రాయ్ ఏం పేర్రా నీ పేరు?
అశ్విన్ హర్షవర్ధన్.
అసలు నీ పేర్రా?
బోర్కిల్లు.
హర్షవర్ధన్. మీరు చదువుకుంటున్నారా లేదురా?
చదువుకుంటున్నాను,
ఏదన ఏదన ఏదన
చదువుకుంటున్నారా?
చదువుకుంటున్నాము నన్ను.
ఓకే, మంచిగా చదువుకోవాలా. బాగా తెలుగు మాట్లాడుతున్నారా? చదువుకోవాలి, ఓకేనా అందరూ? చందిని హాయ్, ఇటు హాయ్
అడుసు.
సంతిని
చెప్పండి, హాయ్ చెప్పండి అందరూ.
Bye bye అను,
హాయ్
హాయ్. ఓకే చూడండి, వీళ్ళు చాలా క్యూట్గా హాయ్ చెప్తున్నారు అనమాట. మీరు కూడా హాయ్ చెప్పండి.
Hi bye bye
bye bye
అక్కడ హాయ్ చెప్పమంటే బాయ్ బాయ్ అంటున్నారు.
hi hi
hi hi.
ఏమమ్మా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ అను.
హా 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 హా. ఇదనమాట గాయస్. ఇంతే గాయస్ ఈ వీడియో. గాయస్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి మరి జీడి తోట పూతకొస్తుందా? యా
వస్తుంది గవల, మాకు తెలియదు.
పోతుంది, నాకు తెలియదు.
చూసారు కదా గాయస్, వీళ్ళు తెలుగు కూడా వస్తుంది కావాలా అని మాట్లాడుతున్నారు అనమాట. వీళ్ళు తెలుగు కూడా చాలా క్లియర్ బాగానే మాట్లాడుతున్నారు అనమాట. యా ఇంతే గాయస్ ఈ వీడియో.